ఒకప్పుడు అందమైన పర్వతాలతో చుట్టుముట్టిన ఒక ప్రశాంతమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం ప్రకృతితో నిండిపోయి ఉండేది. పొడవైన చెట్లు, పక్షుల కిలకిలాలు, పూల సువాసనతో వీచే చల్లని గాలి. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు కష్టపడి వ్యవసాయం చేసుకునే సాదాసీదా జీవితం గడిపేవారు. ఆ గ్రామంలో ధర్మయ్య అనే ఒక రైతు ఉండేవాడు. ఆయన ఎంతో దయగలవాడు. అందుకే అందంలో అందరూ ఆయనను దయగల రైతు ధర్మయ్య అని పిలిచేవారు. కాని ఆయన కుటుంబం మాత్రం కొంత ఆందోళనతో ఉండేది. వాళ్ళు చెప్పేవారు, ధర్మయ్య, నువ్వు అందరికీ చాలా మంచిగా ఉంటావు. ఈ కాలం పాతకాలం కాదు. నేటి మనుషులు స్వార్థపరులు. అందరినీ నమ్మకండి. ధర్మయ్య నవ్వుతూ చెప్పేవాడు, మనసు పెట్టి చేసిన దయ ఎప్పుడూ వృధా కాదమ్మా. ఇతరులకు సహాయం చేయడం అంటే దేవుడికే సహాయం చేసినట్టే. అలా ఒక సంవత్సరం వేసవి చాలా తీవ్రమైంది. వర్షం పడలేదు, నదులు ఎండిపోయాయి, చెరువులు బీటలు వేశాయి. పచ్చని పంటలు నెమ్మదిగా వాడిపోవడం మొదలయ్యింది. ధర్మయ్య బావిలో కూడా నీరు ఎండిపోయింది. పంటలు వాడిపోతున్నాయి. కాని ఆయన ఆశను వదలలేదు. ప్రతిరోజూ ఆకాశం వైపు చూసి వర్షం కోసం ఎదురుచూశాడు. కాని వాన మాత్రం రాలేదు. చివరికి ధర్మయ్య పొరుగువారిని కలిసి ఇలా అడిగాడు, అన్నా, నా బావి ఎండిపోయింది. కొంచెం నీరు ఇస్తారా? పంటలు రక్షించుకోవాలి. కాని ఎవ్వరూ సహాయం చేయలేదు. ఒకరు, మాకు కూడా సరిపోదు అన్నారు. మరొకరు ఏ మాటా చెప్పకుండా వెళ్ళిపోయారు. తాను సహాయం చేసిన అదే మనుషులు ఈసారి తాను అడిగినప్పుడు వెనక్కి తిరిగారు. ఆ సాయంత్రం ధర్మయ్య నిరుత్సాహంగా పొలంలోకి వెళ్ళి కూర్చున్నాడు. వాడిపోయిన నేల పగుళ్లు పడి పొడిగా ఉంది. అప్పుడే ఆయన కుటుంబం చెప్పిన మాటలు గుర్తొచ్చాయి, అందరినీ నమ్మకండి. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ధర్మయ్య ఆకాశం వైపు చూసి మృదువుగా ప్రార్థించాడు, దేవుడా, నేను ఎప్పుడూ ఇతరుల కోసం మాత్రమే అడిగాను. ఈరోజు నా పంటల కోసం నీ ఆశీర్వాదం కావాలి. అప్పుడే గాలి చల్లగా వీచింది. దూరంలో పర్వతాల మీద నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. కొద్ది క్షణాల్లోనే వర్షం మొదలైంది. భారీ వర్షం పడింది. పొలాలు తడిసి తడిసి పచ్చగా మారాయి. తడి నేల వాసనతో గాలి నిండిపోయింది. ధర్మయ్య ఆ వానలో నిలబడి కన్నీళ్లతో చిరునవ్వు నవ్వాడు. దేవుడా, అన్నాడు, నిజమైన మనసును నీవెప్పుడూ మరవవు. తరువాతి ఉదయం గ్రామస్తులు ధర్మయ్య పొలాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అది మళ్లీ పచ్చగా మారింది. నిన్న ఆయనకు సహాయం చేయని రైతులు ఇప్పుడు ఆయన దగ్గరకు వచ్చి సిగ్గుపడుతూ అన్నారు, అన్నా, మేము తప్పు చేశాము. నువ్వు ఎప్పుడూ మాకు మంచే చేశావు. దయచేసి క్షమించు. ధర్మయ్య నవ్వుతూ చెప్పాడు, క్షమించాల్సింది ఏమీ లేదు. దేవుడు ప్రతి ఒక్కరికీ పాఠాలు నేర్పుతాడు.
మనమేమి నేర్చుకుంటామన్నదే ముఖ్యం. ఆ రోజు నుండి గ్రామంలోని అందరూ మారిపోయారు. ఇకపై అందరూ ఒకరికొకరు సహాయం చేయడం మొదలుపెట్టారు. గ్రామం మళ్లీ పచ్చగా మారింది. కేవలం పొలాల్లోనే కాదు, మనసులలో కూడా. ప్రపంచంలో ధనం, శక్తి, పేరు ఇవన్నీ తాత్కాలికం. కానీ దయ మరియు మంచితనం మాత్రం ఎప్పటికీ నిలిచిపోతాయి. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మీరు చేసిన చిన్న సహాయం కూడా దేవుడు గొప్ప ఆశీర్వాదంగా తిరిగి ఇస్తాడు. ఇతరులకు మంచిగా చేయండి, ప్రతిఫలం ఆశించకండి. మనుషులు మర్చిపోయినా దేవుడు ఎప్పుడూ మర్చిపోడు. మీ దయగల హృదయాన్ని ఆయన తప్పకుండా ఆశీర్వదిస్తాడు. Subscribe, like, share, thanks.